Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యం మీ మధ్యకి తీసుకురావాలని చెప్పి ఆశపడుతున్నాను. మరి తల్లిగారి వయసు ఎంతమ్మా?
60.
60 సంవత్సరాల పైనే ఉంటాయి. అయినా కానీ ఎర్లీ మార్నింగ్ ప్రతిరోజు కూడా మరి 3:30 ప్రేయర్లో ఉంటూ మోకరించి ప్రార్థన చేసి తన కుటుంబస్తులందరినీ కూడా ఏకీభవించేలా చేస్తారు. మరి తల్లిగారికి క్యాన్సర్ వచ్చింది, క్యూర్ అయింది, ఎన్నో ఆపరేషన్స్ పడ్డాయి, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఎర్లీ మార్నింగ్ ప్రేయర్లో ఉంటారు. ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ వాళ్ళు ఎలా బలపడుతున్నారో మరి అమ్మగారి మాటల్లోనే మనం విందాం. చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ ఎలాగా ఇప్పుడు లేస్తే?
అసలు ఈ ఉదయం కాలం ప్రార్థన చేసిన కాడ నుంచి నేను అసలు హాస్పిటల్ వెళ్ళి ఎప్పుడైనా మందులకు కూడా వెళ్ళారు కానీ అసలు అది వరకు ఎప్పుడు మందులు, ఎప్పుడు నీరసం, బలహీనంగా, షుగరా, బీపీ, ఈ ఆపరేషన్ వలన చిన్న శోధన వచ్చినా కూడా నేను తట్టుకునేదాన్ని కాదు. అట్టాడిది దేవుడు ఈ వాక్యం వల్ల నన్ను ఎంతో ధైర్యపరుస్తున్నాడు. ఆ దిగులు అనేది, భయం అనేది కూడా నాకు నాలోకి రావట్లేదు అసలు. ఇంకా లేచి ఎప్పుడు తెల్లారిద్ది, ఎప్పుడు 3 గంటలు అయిద్ది లేద్దామా, లేచి ఈ వాక్యాలు ప్రార్థనలు పెట్ట చేతకాకపోయినా నేను అటు అలవాటించి పెట్టడం, పిజు పెట్టడం, వాక్యాలు వింటా ఉంటే నాకు ఎంతో ఆనందంగా, ఎంతో నాకు ధైర్యంగా, ఎంతో నాకు బాగా హుషారుగా శక్తి, దేవుడు ఎంతో శక్తినిచ్చాడు నాకు. ఇంకా లేచి ఆ పిల్లలకి ప్రార్థన చేయటం, మరి కుటుంబం గురించి ఇట్లా ప్రార్థన చేసుకుంటా ఉంటా. ఇంకా అయితే ఒక పక్కన యజమానుడు శోధించినా కూడా నాకు ఇదివరకు భలే బాధపడేదాన్ని, ఏడ్చేదాన్ని. వారికి చిన్న శోధన వచ్చినా నేను తట్టుకునేదాన్ని కాదు. అట్టాడు దేవుడు ఎంతో నాకు ఓపిక ఇచ్చి ఆరోగ్యం ఇచ్చాడు. నాకు 5 పెద్ద ఆపరేషన్లు అయినాయి. తర్వాత మళ్ళీ
ఎన్ని అయినమ్మా? ఎన్ని?
5 అయినప్పుడు కూడా డాక్టర్ గారు అసలు బతకదు అని అమ్మాయికి కూడా చిన్న వయసులోనే పెళ్లి చేసాం. ఆపరేషన్ అన్ని పెద్ద పెద్ద ఆపరేషన్లు, 24 గంటల ఆపరేషన్లు, కడుపులో నీటి గడ్డ, మరి గర్భసంచి చెడిపోవటం, అంతా అన్ని పెద్ద పెద్ద ఆపరేషన్లు జరిగినాయి. డాక్టర్ గారు కూడా చెప్పలేదు. ఆ పేగు ఆపరేషన్ చేసినప్పుడు అయితే ఇంకా ఎన్నో ఒక 10 సంవత్సరాలు గ్యారంటీ చెప్పాడు. తర్వాత ఇప్పుడు చేయించుకుని కూడా 30 సంవత్సరాలు అయింది. దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. మరి ఇంకా తర్వాత మళ్ళీ క్యాన్సర్ గడ్డని డబ్బులు చూసి పెట్టుకోండి, హైదరాబాద్ మద్రాసు తీసుకెళ్ళాలన్నారు. అంటే అప్పుడు ఇంకా మేము ఆడ ఏడ అప్పులు తీసుకొచ్చి ఇంకా చేయించుకుందాం, పిల్లల్ని కూడా సెలవులు పెట్టుకోమన్నారు. పెట్టుకుంటే అంతలోకి మళ్ళీ మక్కాయి కొడుకుండి ఇక్కడ మణిపాల్ హాస్పిటల్లో కూడా గడ్డలకు సంబంధించి క్యాన్సర్కి సంబంధించి చూస్తున్నారు అన్నారు. అంటే అప్పుడు ఎర్రబాలెంలో మేము ఉపవాసం ప్రార్థనలు జరుగుతున్నాయి. ఇంకా ఆ ఉపవాసం ఆ 10 రోజులు అక్కడే ఉండ, నేను చర్చిలోనే వండుకొని ఏడ్చుకుంటాం, ఆ రీయంబోలు అక్కడే ఉండి మళ్ళీ రామన్నారు. 10 రోజులు ఉండాక క్యాన్సర్ గడ్డ మళ్ళీ అక్కడ మళ్ళీ మొదలెత్తుకున్నారు. మళ్ళీ పరిచయం చేయటం, మళ్ళీ ముక్క పరిచయం చేయటం, మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ చేయించుకుంటే ఇది క్యాన్సర్ కాదని వచ్చింది.
వచ్చినాక ఆ ఇండిషన్లు వేయించుకుంటే అసలు ఒళ్ళంతా సురుకు పోట్లు తేళ్ళు బారకలు అంటే చచ్చిపోబుద్ది రెయ్యం బుగ్గులు నిద్ర ఉండట్లేదు అసలు ఆ ఇండిషన్లు. అది ఏందో మణిపాల్ హాస్పిటల్లో ఇండిషన్లు చేశారు గడ్డలు క్యాన్సర్ కరగటానికంట. అసలు ఆ ఇండిషన్లకు నేను తట్టుకోలేకపోయా. ఇంకా బాబు అన్నాడు, అయ్యా నేను చేయించుకోలేను అంటే వదిలేసేయమ్మా, ఎట్నో దేవుడి మీద ఆధారం పడి ఉండు అన్నాడు. సరేలని ఇంకా అసలు ఇంకా హాస్పిటల్ వెళ్ళలే, ఇండిషన్లు చేయించుకోలే. ఇంకా అంకులను చిన్న అబ్బాయి అంటారు, నువ్వన్నీ దేవుడి మీద ఆధారం పడి ఉంటావు, నువ్వు ఒక్కసారి చెకప్ చేయించుకోమ్మా, ఒక్కసారి ఇప్పుడు చేయించుకోక కూడా 4 ఏళ్ళు 5 ఏళ్ళు అవుతుంది, ఏం లేదు ఆరోగ్యం బాగానే ఉంది నాకు.
దేవునికి స్తోత్రం.
ఇంకా అప్పటికి ఇప్పుడు ఒక ముందు బిళ్ళ షుగర్ కూడా కంట్రోల్ అయింది. ఇంకా ఇంకా అదురు మీద భయం మీద షుగర్ వచ్చింది. ఇంకా షుగర్ కూడా లేదు. చేయించుకుంటే ఎప్పుడు 100, 110, 120. అసలు హాస్పిటల్ కూడా వెళ్ళట్లేదు నేను చేయించుకోవడానికి. షుగర్ బీపీ ఏం లేదు. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు ఈ ఉదయకాలం ప్రార్థన వల్ల. ఈ ప్రార్థనలో నేను బలపడ్డా. శోధనలు ఇరుకులు ఇబ్బందులు వచ్చిన ఏదైనా ఇదివరకు కొరకు నీరసం అయిపోయేదాన్ని. దేవుడు మంచి ఓపిక ఇచ్చాడు.
విన్నారు కదా తల్లిగారి సాక్ష్యం, మరి చక్కటి సాక్ష్యం. ఎర్లీ మార్నింగ్ లేస్తారు, 3కే లేచిపోతారు, 3:30కి అయితేని చక్కగా 3:30కి లేచి మోకరింతారంట. వాళ్ళ పిల్లలు చెప్తుంటే ఆశ్చర్యపోతారు, మేమన్నా బద్దకిస్తాం కానీ తల్లిగారు అలా మోకరింతారంట. మరి క్యాన్సర్ వచ్చింది, క్యూర్ అయిపోయింది, ఆపరేషన్ లేదు, ఏ ట్రీట్మెంట్ లేకుండానే దేవుని దయవల్ల క్యూర్ అయిపోయింది. ఎన్నో ఆపరేషన్లు పడ్డాయి. మరి అలాగే షుగర్ వచ్చి కూడా షుగర్ తగ్గిపోయింది. చాలామంది షుగర్ తగ్గదంటారు, ఇది అద్భుతమైన సాక్ష్యం కదా. షుగర్ కూడా క్యూర్ అయింది. 3 months అయిందంట ఆమె ట్యాబ్లెట్ వేసుకుని హాస్పిటల్కి వెళ్ళి, అసలు ఇంకా అది ఏమీ లేదంట. ఎప్పుడైతే 3:30 ప్రేయర్లో ఉందో అదే మెడిసిన్ నాకు, ఆ వాక్యమే నాకు ఆదరణ కలిగిస్తుంది అని చెప్పి ఎంతో మరి ఆనందిస్తూ ఉన్నారు. 60 సంవత్సరాల వయసులో మరి ఇలా చేస్తుంటే మీరు చాలామంది యవ్వనస్తులు ఉన్నారు. మరి ఎర్లీ మార్నింగ్ లేవటానికి 3:30కి లేవటానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ యొక్క సాక్ష్యం ద్వారా నేను మీరు బలపడతారని చెప్పి, మరింత పెద్ద వయసులో ఎన్ని పనులు చేసుకుంటూ చక్కగా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటూ అన్నిటిని జయించింది ఆమె, ఆరోగ్యాన్ని స్వతంత్రించుకున్నది, స్వస్థత నా స్వాస్థ్యం అన్నట్టుగా ఈరోజు మరి ఆరోగ్యంగా ఉండి ఎర్లీ మార్నింగ్ 3 గంటలు లేచి మోకరించి ప్రార్థన చేస్తున్నారు. మరి అటువంటి భాగ్యం దేవుడు మీకు కూడా ఇచ్చి ఇటువంటి సాక్ష్యం మీ ద్వారా వినాలని చెప్పి మరి దేవుడు వినిపించడానికి దేవుడు మీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్. Praise the Lord.